హాయ్ అండి, good morning. Welcome to Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నీళ్లు పెట్టేశాను మా పిల్లల స్నానానికి. ఒక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేశాను. ఇవి రెండు అయ్యేలోపు బీరకాయలు కట్ చేసుకుందాం. స్కూల్కి ఇవాళ బీరకాయ కూర చేసుకున్నానండి. ఎనిమిదింటికే స్కూలు, అందుకనే పొద్దున్నే ఆరున్నరకే స్టార్ట్ చేశాను. బీరకాయలో ఇలా చెక్ తీసుకొని ఇలా తీసుకున్నాక దీన్ని ఇలా అంటాను, దీన్ని ఇలా గీరేస్తాను. గీరేసి శుభ్రంగా కడుక్కున్నాక చూపిస్తా. ఇలా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు కోసుకుందాం ముక్కలు. ప్లీజ్ అండి, నా ఛానల్కి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో పూర్తి చివరి వరకు చూడండి ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి. చూసారా, ఇప్పుడు పొద్దున్నే సిక్స్ ట్వంటీ అయ్యింది. ఇప్పుడు కూరగాయ ముక్క బీరకాయ ముక్కలు కోసా చూద్దాం. నీళ్ళు కాగిపోయినాయి, స్టవ్ ఆపేసాను. అన్నం ఉడికిపోయింది, గంజం పేస్తా. కూరగాయలు కోసేసాను. పాలు వేడి చేసుకుంటా. పాల ప్యాకెట్ కట్ చేసుకొని పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్నా. అన్నం అయిపోయింది. ఇప్పుడు దీన్ని దింపేసుకొని కూర చేసుకుందాం. గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. నీళ్ళు ఒక లగ్గాగిని పోసేసాను, మళ్ళీ ఇంకొక లగ్గు పెట్టాను. ఆవాలు జీలకర్ర వేగాక ఉల్లిపాయ వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకను ఒక ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ముక్కలు వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాం.
ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది. బీరకాయ ముక్కలు సన్నగా కోసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఉప్పు కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. నీళ్ళు కాగిపోయినాయి, దీన్ని దింపేద్దాం. దింపేసి పాలు పొయ్యి మీద పెట్టేసుకుందాం. పాలు కాగుతున్నాయి. ఇప్పుడు కూర మూత తీసి చూసారా, ఉప్పు వేసాం కదా, బీరకాయలోంచి నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి బీరకాయ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఉంచితే బీరకాయ కూర అయిపోతుంది. పాలు కాగిపోయినాయి, కూర అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను. అలాగే పాలు కూడా కాగిపోయినాయి. ఇప్పుడు బాక్సులు కడదాం. బాక్సులు కట్టేస్తే పని అయిపోతుంది. ఇంకా పాలు కలపాలి. పొద్దున్నే వండుతా కదండి అన్నం, బాక్స్లో పెడతాను అన్నం. బాక్స్ మూత పెట్టి పక్కన పెట్టేసి వీటిని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు పాలు కలుపుకుందాం. పాలు పోసుకున్నప్పుడు ఒక స్పూన్ పందార, ఒక స్పూన్ హార్లిక్స్, రాగి జావ కాసాను, అది కూడా పోసేసుకున్నాను. బాక్సులు మూత పెట్టేద్దాం. అంతేనండి ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళా కలుస్తా.